నమస్కారం అండి, నా పేరు doctor Srikanth Raju, consultant vascular and vascular surgeon, foot care specialist. Last వీడియోలో మనం varicose veins యొక్క నాన్ ఆపరేటివ్ ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకున్నాము. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటి అంటే varicose veins యొక్క ఆపరేటివ్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది. ఒకప్పుడు ఇదే varicose veins ఆపరేట్ చేయాలంటే పెద్ద పెద్ద కట్స్ చేసి ఆపరేషన్ చేయాల్సి వచ్చేది, అనస్థీషియా ఇచ్చి మరీ ఆపరేషన్ చేయాల్సి వచ్చేది, ఒక నాలుగైదు రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయి ఉండాల్సి వచ్చేది, మూడు నాలుగు వారాలు కట్ చేసిన దగ్గర డ్రెస్సింగ్స్ చేసుకోవాల్సి వచ్చేది. ఇంకోటి వంద మందికి ఆ ఓపెన్ సర్జరీస్ చేస్తే మళ్ళీ వచ్చే అవకాశాలు దాంట్లో చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అది మనం చేయట్లేదు. ఎక్కడా కట్ చేసి పెద్ద పెద్ద కట్స్ చేసి ఆపరేషన్స్ అయితే చేయట్లేదు. ఇప్పుడు అన్ని లోకల్ అనస్థీషియాల ద్వారా మనం యూజువల్గా ఈ ప్రొసీజర్స్ చేయడం అనేది జరుగుతుంది. అందులో ప్రధానంగా మనం చేసే చాలా ప్రొసీజర్స్ ఉన్నాయి కానీ లేటెస్ట్ టెక్నిక్స్, అందులో ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం చెందిన టెక్నిక్స్ ఏంటి అంటే laser, radio frequency ablation, super glue therapy. వీటికి కొన్నిసార్లు యాడ్జువెంట్గా అంటే కొంత ఫోమ్ స్క్లెరోథెరపీ అనే ప్రొసీజర్ని కూడా కొన్నిసార్లు కలిపి చేయడం జరుగుతుంది. ఎవరికైతే చిన్న చిన్న varicose veins మోకాల కింద భాగంలో బయట బయట కనబడుతుంటాయి అలాంటి వాళ్ళలో ఈ ప్రొసీజర్స్ ఫోమ్ స్క్లెరోథెరపీ అనేది చేయడం జరుగుతుంది. మెయిన్ రక్తనాళాలు ఏదైతే గ్రేట్ సాఫనస్ వెయిన్ అని ఉంటుందో, షార్ట్ సాఫనస్ వెయిన్ అని ఉంటుందో వాటికి మాత్రం మెయిన్గా మనం ఈ యొక్క laser, radio frequency ablation, super glue therapy వల్ల ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. లేజరు, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్లో ఏంటంటే మనం ఏదైతే రక్తనాళంలో ఇబ్బందిగా ఉంటుందో ఆ రక్తనాళంలో ఒక ట్యూబ్ పెట్టి దాని ద్వారా ఒక వైర్ లాంటి పదార్థాన్ని మనం పాస్ చేసి దాంట్లో ఏం చేస్తాము అంటే ఒక ఎనర్జీని దాంట్లో డెలివరీ చేయడం జరుగుతుంది ఈ రెండు రకాల టెక్నిక్స్లో. ఆ ఎనర్జీని అంటే కరెంట్ షాక్ లాగా కొంత నొప్పిగా వాళ్ళు ఫీల్ కాకుండా ఉండడానికి మనం ఏం చేస్తామంటే ఒక మైక్రో ఇంజెక్షన్స్ అనేది అల్ట్రాసౌండ్తో స్కాన్ చేస్తూ ఒక పదిహేను ఇరవై ఇంజెక్షన్స్ అనేది ఒక్కొక్క కాల్లో ఇవ్వడం జరుగుతుంది. అది పేషెంట్కి అంత పెయిన్ఫుల్గా ఉండదు కానీ ఆ ప్రిక్ సెన్సేషన్ వారు ఫీల్ అవుతారు. ఒక half an hour to forty five minutes procedure ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా జరిగిపోతుంది. Ninety nine percent of the పేషెంట్స్కి ఈ ఈ ప్రొసీజర్ చాలా కంఫర్టబుల్గా చేయించుకోగలుగుతారు. ఇంకోటి, ఎవరైతే పేషెంట్స్ సు అంటే అనస్థీషియా ఖచ్చితంగా కావాలనిపిస్తుందో వారికి ఎవరికైతే అనస్థీషియా రిలేటెడ్ అయితేనే మేము కంఫర్టబుల్గా చేసుకోగలుగుతాం అనుకుంటారు, ఎందుకంటే ఆ చిన్న నొప్పిని కూడా తట్టుకోలేమనుకుంటారు, లేదు మాకు అనస్థీషియా గురించి అసలు తెలియకుండా జరగాలనుకుంటే అలాంటి పేషెంట్స్ యూజువల్గా మనము సూపర్ గ్లూ థెరపీ సజెస్ట్ చేయొచ్చు. ఎందుకు? అందులో టూ త్రీ ఇంజెక్షన్స్లో ప్రొసీజర్ అయిపోతుంది, పెద్దగా మనం రిపీటెడ్ ఇంజెక్షన్స్ చేయాల్సిన అవసరం ఉండదు. లోకల్ అనస్థీషియాలో ఎలాంటి పేషెంట్ అయినా కంఫర్టబుల్గా చేయించుకోవచ్చు. ఎవరైతే పేషెంట్స్కి ప్రొసీజర్ అంటే భయం ఉంటుందంటో, చిన్న నొప్పిని కూడా తట్టుకోలేరో, అది ఒకవేళ పేషెంట్ తామంతట తాము అడిగితే తప్ప మనం అనస్థీషియా ఇచ్చి యూజువల్గా దీన్ని ఎంకరేజ్ చేయము. ఎందుకు? అనస్థీషియా ఇవ్వడం వల్ల కొంత anaesthesia related complications one or two percent కూడా పెరుగుతుంది, అదేవిధంగా ఖర్చు కూడా కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి యూజువల్గా పేషెంట్ పేషెంట్స్కి ఇది లోకల్ అనస్థీషియాలో చేసుకోవడమే వాళ్ళకి అన్ని రకాలుగా ఉత్తమం అనేది చెప్పడం జరుగుతుంది.
వెరీ రేర్గా అనస్థీషియా ఇచ్చి చేస్తాం. ఎలాంటి పేషెంట్స్లో చేస్తాము అంటే మోకాల కింది భాగంలో వాళ్ళకి పెద్ద పెద్ద బంచెస్, గ్రేప్స్ లాగా మనకు ఎవరికైతే varicose veins బయటకు బంచెస్ ఉంటాయో అవి యూజువల్గా ట్రీట్ చేయాలి అంటే మైక్రో కట్స్ చేసి ఆ యొక్క రక్తనాళాలు బయటికి కనిపించేవి కాస్మెటిక్గా కూడా వాళ్ళకి కనపడకుండా ఉండడానికి మనం మైక్రో కట్స్ ద్వారా చేయాలి. అవి బాగా పెయిన్ఫుల్గా ఉంటాయి. అలా చేయాల్సిన అవసరం ఉన్న పేషెంట్స్లో మటుకే మనం అనస్థీషియాను ఎంకరేజ్ చేస్తాం. అది చేసుకొని ఆ యొక్క ట్రీట్మెంట్ ద్వారా చూసుకోవడం అనేది జరుగుతుంది. ఇది చాలా comfortable procedures. Recurrence rate ninety five percent దాకా ఉండదు. పేషెంట్స్ యొక్క వాళ్ళ యొక్క యాక్టివిటీస్ హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ వీడియోలోని కంటెంట్స్ మీకు నచ్చి ఉంటే please like, share and subscribe my YouTube channel, that is Doctor Srikanth Raju. Thank you.